కలిపి మనం ఓటు ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాం. కావలిలో మీ ఓటుని ఈ ఒక్కసారికి ఒక్కసారి చూడండి. ఎంతో మంది జీవితాంతం చూసాం మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. కానీ ఇప్పుడు ఒకసారి చూడండి, మీరు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అనేసి ఈ పవన్ కళ్యాణ్ గారు నిర్మించిన జనసేన పార్టీలో ప్రతి ఒక్కరు అండగా ఉండండి. ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ తరఫున, కావలి నియోజకవర్గం తరఫున నేను అండగా ఉంటాను. మీకు అర్ధరాత్రి ప్రాబ్లం వచ్చినా, అపరాత్రి ప్రాబ్లం వచ్చినా మీ నాయకులు ఇక్కడ లోకల్ నాయకులు ఉన్నారు, వీళ్ళకి ఎవరు ఫోన్ చేసినా కానీ నాకు కాల్ చేస్తారు. ప్రతి ఒక్క ఫోన్ నేను లిఫ్ట్ చేస్తాను. కాబట్టి ఏ ప్రాబ్లం వచ్చినా జంకాల్సిన పని లేదు. భయపడితే పోయేదేం ధైర్యంగా ఉండాలి అందరూ. భయపడితేనే ప్రాబ్లం అవుతుంది. ఎవరు మనల్ని ఏం చేయలేరు. కేవలం ఎన్నో రోజులు లేదు, కేవలం 3 నెలలు మాత్రమే ఉంది. త్వరగా రండి, ఇప్పటికన్నా ధైర్యంగా ముందుకొచ్చి మీరు 10 మందికి చెప్పండి. మన కోసం పనిచేస్తున్న మన పిల్లల భవిష్యత్తు కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ని చూద్దాం. మన తరం ఇప్పుడు అయిపోయింది, రాను రాను వచ్చే కొత్త మళ్ళీ కూడా వైసీపీ ప్రభుత్వం కానీ వస్తే మన ఆస్తులు కూడా వాళ్ళ చేతిలో ఉంటాయంట. కొత్త సిస్టమ్ తెచ్చారు. రిజిస్ట్రేషన్ చేస్తే మన ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర పెట్టుకొని మనకి జిరాక్స్ ఇస్తాడంట. ఆ జిరాక్స్ తీసుకొని పక్కింటోడికి వెళ్ళిన పక్కింటోడు కూడా డబ్బులు ఇడు మనకు. ఆ జిరాక్స్ పెట్టుకొని మన ఆస్తుల మీద మళ్ళీ అప్పు చేస్తాడు. అప్పు చేసి మనకే పప్పు బెల్లాల్లాగా 10,000, 5,000, 2,000 ఇచ్చి మనల్ని ఇంకా అడుక్కునే వాళ్ళలాగా ఎందుకు వాడి మీద దేహి అని బతికే విధంగా ఉంటది. మన ఆస్తులు కూడా మనం తీసుకోలేని విధంగా తాకట్టు పెట్టేసుకొని అతని దగ్గర పెట్టేసుకొని మన బతుకులు అన్యాయం చేసే విధంగా అతను చేసే సిస్టాన్ని అర్థం చేసుకోండి. ఒకసారికి మీరు ధైర్యంగా నిలబడండి, భయపడాల్సిన పనేం లేదు. ఎవడేం పీకలేడండి. ఇందాక ఎవరో చెప్తున్నారు, ఒక పుల్లకుంటే ఇరచొచ్చు, 10 పుల్లలు 100 పుల్లలు చేరితే ఆ పుల్లలు కలిపి ఇరచడం కష్టం. అందరూ ఒక మాట మీద ఉంది, ఏంద్రా నువ్వు మాట్లాడింది, ఒకరికొకరు వాడికే కదా జరిగింది, నాకు జరగలేదు అని మాత్రం ఊరుకోకండి. ప్రతి ధైర్యంగా నిలబడండి. మీకు ధైర్యంగా మీ వెనక చాలా పకడ్బందీగా పవన్ కళ్యాణ్ గారు ఒక్క ఓటు ఒక్క ఎమ్మెల్యే కూడా లేకపోయినా కానీ ఎన్నో కోట్లు ఎన్నో కోట్లు ప్రతి ఒక్క సమస్యకి అతను మన కూలీలు రైతులు మన కౌలు రైతులు చనిపోతే కూడా మనిషికి 1,00,000 రూపాయలు చొప్పున కోట్లు దానం చేస్తున్నారు సొంత డబ్బు. అదే విధంగా మనకి భవన కార్మికులకు ఇబ్బంది వస్తే ఇసుక మీద నిబంధనలు పెడితే ఇసుక మాఫియా ఇసుక మీద మార్చేశారు వైజాగ్ లో. స్టీల్ ప్లాంట్ మీద పోరాడుతున్నారు. ప్రతి ఒక్కది అతను తీసుకొని మన కోసం పనిచేస్తున్నారు, మన పిల్లల కోసం. భవిష్యత్తులో ఏం లేదు. మా చిన్నప్పుడు చూశాను, నేను పెరిగిందంత రైల్వే బిట్రగుంటలో, పుట్టింది కావలి గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కానీ మా చిన్నప్పుడు ఎవ్వరు మరి అంటే బూరె గుడిసెల్లో ఉండే వాళ్ళకి 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. కానీ ఈ రోజు ప్రతి ఒక్కరికి 1000, 2000 దగ్గర నుంచి ఈసారి 5,000, 10,000 అంటున్నారు. తర్వాత ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళకి ఏమైనా సొంత డబ్బు గవర్నమెంట్ ఇచ్చిందా? వదులుకోవడానికి ఇస్తున్నారా? కాదు, దోచుకోవడానికి ఇస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, కేవలం డబ్బు కోసం మన 5 సంవత్సరాల జీవితం నాశనం చేసుకుంటున్నాం. ఇప్పటికే మనం చాలా నష్టపోయాం. కాబట్టి ఈసారి 10 సంవత్సరాల నుంచి ఉన్న ఎమ్మెల్యే కావలిలో చేసిందేం లేదు, పీకిందేం లేదు. మనల్ని మన మీద ఇంకా భారం పెట్టి దోచుకుంటున్నాడే తప్ప వాళ్ళు వాళ్ళ వర్గం దోచుకుంటున్నారు తప్ప మనకు మిగిలింది ఏం లేదు. మనం సామాన్య మానవులుగానే బతికిపోవాల్సి వస్తుంది. కాబట్టి మీ అందరికీ జనసేన పార్టీ తరఫున ఇక్కడ ప్రతి ఒక్క సిస్టమ్ ఉంది మనకి. పవన్ కళ్యాణ్ గారు మా వెనకున్నారన్న ధైర్యంతో నేను మాట్లాడుతున్నాను. మా వెనక నాకు ఇక్కడున్న నాయకులకి నేను ధైర్యం ఇస్తాను. కాబట్టి మీరు కూడా ఒక చైన్ సిస్టమ్ లాగా ఏ విధమైన భయం లేకుండా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండండి. ఈ రాబోయే ఎలక్షన్స్ లో తెలుగుదేశం జనసేన సమన్వయంలో మనం నిలబడబోతున్నాం. కాబట్టి ఓటేసి వైసీపీని ఇంటి పట్టిస్తే తప్ప మన బతుకులు బాగుపడవు. ఎన్నో సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. మీరు ఆలోచించండి, మీ గుండెల మీద చేతులు వేసుకొని మీరే ఆలోచించండి. నేనేం చెప్పేది అబద్ధం కాదు. కావాలంటే మనది వెనుక 20 సంవత్సరాలు వెనకబడిపోయాం. ప్రతి ఒక్కరి తల మీద అప్పు పెట్టేశాడు. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1 Way News.